స్వాతంత్ర సమరయోధులు, సంఘ సంస్కర్త మరియు సమానత్వ ఉద్యమానికి నిలువెత్తు ఉదాహరణగా నిలిచిన గొప్ప నాయకుడు, భారత మాజీ ఉప ప్రధానమంత్రి బాబు జగ్జీవన్ రామ్ జయంతిని పురస్కరించుకుని జిల్లా పోలీస్ కార్యాలయంలో జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ జగ్జీవన్ రామ్ ఫోటోకు పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ, సామాజిక అసమానతలకు ఎదురు చెప్తూ అణగారిన వర్గాల అభ్యుదయానికి పాటుపడిన సంఘ సంస్కర్త అని, విద్య, వ్యవసాయము, రక్షణ, కార్మిక రంగాల్లో కీలకంగా సేవలందించిన జగ్జీవన్ రామ్ భారత సమాజ నిర్మాణంలో తనదైన ముద్ర వేశారని అన్నారు. మనం కూడా ఆయన ఆశయాలను స్మరించుకుంటూ సమానత్వం, సోదరత్వం కలిగిన సమాజ నిర్మాణం కోసం ప్రయత్నించాలని ఎస్పీ అన్నారు. ఆ మహనీయులను స్మరిస్తూ మాతృదేశానికి మనం వంతు సేవ చేయడమే స్వాతంత్ర సమరయోధులకు మనం ఇచ్చే నిజమైన నివాళులని అన్నారు. కార్యక్రమంలో D C R B D S P Suresh, D C R B S B I T core ఇన్స్పెక్టర్లు శ్రీనివాస్, ఆరిఫ్ అలీ ఖాన్, రఫీ ఖాన్, రిజర్వ్ ఇన్స్పెక్టర్లు కిరణ్ కుమార్, వేణు మరియు ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.